పేరు నవీన్ పండుగ, బొమ్మలరామారం.
ఏ ఊరన్నా? బొమ్మలరామారం. ఎన్ని ఎకరాలు ఉంది భూమి?
మాకు ఒక 3 నుంచి 4 ఎకరాలు ఉంటుంది.
క్రాప్ లోన్ తీసుకున్నారా?
తీసుకున్నాం.
ఎంత తీసుకున్నారు?
1 లాక్ అయింది.
1 lakh. రుణమాఫీ అయిందా? పేర్ల లిస్ట్లో పేరు వచ్చిందా?
వచ్చింది వచ్చింది వచ్చింది.
ఎట్లా ఫీల్ అవుతారు ఇప్పుడు? రేవంత్ రెడ్డి ఎన్నికల ముందు అయితే 2 లక్షలు చేస్తా అని చెప్పిండు.
చాలా అవును అవును
సో ఒకేసారి చేస్తుండు, మళ్ళీ దఫాదఫాలు కాదు.
అవును, చాలా సంతోషంగా ఉంది.
ఎట్లా ఫీల్ అవుతారు?
1 లాక్ మాఫ్ అయిపోయింది.
గతంలో మనం తీసుకోవచ్చు, రాజశేఖర్ రెడ్డి 2003 2004 అప్పుడు వచ్చినప్పుడు ఒకేసారి చేసిండు, మళ్ళీ తర్వాత ఇప్పుడు ఒకేసారి రుణమాఫీ చేసిండు.
లీస్ట్లో పేరు వచ్చింది. అవునవును అవును అవును, చాలా సంతోషంగా ఉంది.
ఎట్లా ఫీల్ అవుతారు?
1 లాక్ మాఫ్ అయిపోయింది. లీస్ట్లో మా పేరు వచ్చేసింది, మా డాడీ పేరు.
వచ్చింది. ఎట్లా నాటేసిరా? ఎంత
నాటు వేసినాం ఒక 2 ఎకరాలు.
పారుతుందా మంచిగా? వర్షాలు కొట్టాలా?
వర్షం పడాలి జర, కొంచెం నీళ్ళు తక్కువ ఉన్నాయి, వాటర్ గ్రౌండ్ వాటర్ వర్షాలు లేక.
రైతు భరోసా ఇంకా రాలే, వస్తుంది.
ఓకే.
అంటే ఇప్పుడు రైతు భరోసా అందరికి ఇచ్చిరని చెప్పేసి గతంలో ఆరోపణలు ఉన్నాయి.
అవును
సీనియర్ యాక్టర్లకు ఇచ్చిరు, పారిశ్రామికవేత్తలకు ఇచ్చిరు, అందరికి ఇచ్చిరు.
అవును అవును,
ఇప్పుడు రైతులకే ఇవ్వాలి, వ్యవసాయం చేసేటోళ్ళకే ఇవ్వాలి, 5 ఎకరాల లోపు 10 ఎకరాల లోపు ఉన్న వాళ్ళకి ఇవ్వాలంటారు. ఏమంటారు మీరు?
అది ఓకే. అది రైతులు 5 ఎకరాలు 10 ఎకరాల లోపు ఉన్న వాళ్ళకే వేయాలి. లేదంటే మన వెంచర్లకి గుట్టలకి దానికి ఇస్తే ఏం లాభం? రైతులు 5 ఎకరాల లోపు ఉన్న వాళ్ళకి ఇచ్చేయాలి. 5 ఎకరాలు 10 ఎకరాల లోపు ఉన్న వాళ్ళకి.
ఫైనల్గా ఎట్లుంది రేవంత్ రెడ్డి ప్రభుత్వం, గవర్నమెంట్?
బాగుంది అన్న, చాలా బాగుంది. 1 లాక్ లోపు మాఫ్ చేస్తున్నాడు, మాఫ్ చేసేసిండు.
మీకు ఏమైనా
చాలా సంతోషంగా.
కరెంట్
కరెంటు గిన ఫ్రీగా వచ్చేసింది మాకు. గ్యాస్ బిల్ 500 బాగుంది అంతా.
అంత మంచిదే గవర్నమెంట్ ఓకేనా?
ఓకే ఓకే
ఏం చెప్తావు నువ్వు రేవంత్ రెడ్డికి?
సారు. ఒకటి ఏంటంటే మనకి ఇది 5-10 ఎకరాల లోపే మాఫీ చేయాలి. అది మనది రైతు భరోసా, రైతు అవి ఇవ్వాలి.
ఇవ్వాలి.
లేక ఎక్కువ గుట్టలకి ప్లస్ వెంచర్లకి 50 ఎకరాలు 100 ఎకరాలు 500 1000 ఎకరాలకి ఉన్నాయి, అక్కడ ఇవ్వద్దు. చిన్న సన్నకారు రైతులకే ఇవ్వాలి. రైతు బీమా, రైతు.
ఓకే. మీ ఆలేరా? మీది మేడ్చల్ ఏంటిది కన్స్టిట్యూన్సీ?
ఆలేరు ఆలేరు ఆలేరు
ఆలేరు. బీర్లు అయిలే కలుస్తాడు ఎప్పుడైనా?
కలుస్తాడు. మంచి మా ఎమ్మెల్యే, మంచి ఎమ్మెల్యే.